మహేష్ బాబు రాజమౌళి కాంబోలో వస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి వారణాసి టైటిల్ని ఇటీవల గ్లోబ్ ట్రోరర్ ఈవెంట్లో ప్రకటించారు. అయితే ఈ పేరుని ఇప్పటికే దర్శకుడు సిహెచ్ సుబ్బారెడ్డి రామభక్త హనుమ క్రియేషన్స్ పేరుతో ఫిలిం ఛాంబర్లో మూడు భాషల్లో రిజిస్టర్ చేసుకున్నట్టు తెలిసింది. దీంతో రాజమౌళిపై టైటిల్ కాపీ ఆరోపణలు వచ్చి సుబ్బారెడ్డి ఫిలిం ఛాంబర్లో అధికారికంగా ఫిర్యాదు చేశారు. ఇప్పుడు జక్కన్న ముందు రెండు ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటి టైటిల్ మార్చడం లేదా సెటిల్మెంట్ చేసుకోవడం. గతంలో కలేజా టైటిల్ విషయంలో కూడా సుబ్బారెడ్డి ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు. మహేష్ బాబు ఇంకా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబోలో వస్తున్న వారణాసి సినిమాపై ప్రేక్షకుల్లో భారీ ఆసక్తి నెలకొంది. ఇంగ్లీష్ సినిమా స్థాయిలో అడ్వెంచర్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ ప్రాజెక్ట్ పై ఉన్న అంచనాలు మరింత పెంచడానికి ఇటీవలే టీం ఒక భారీ ప్రమోషనల్ ఈవెంట్ ని నిర్వహించింది. గ్లోబ్ ట్రోరర్ పేరుతో జరిగిన ఈ కార్యక్రమంలో రాజమౌళి తొలిసారి సినిమాకి సంబంధించిన థీమ్ ఇంకా టోన్ని క్లారిటీగా వెల్లడించారు. అంతేకాదు, అప్పటి వరకు వర్కింగ్ టైటిల్గా ఉన్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి బదులుగా వారణాసి అనే పేరుని అధికారికంగా అనౌన్స్ చేయడం పెద్ద చర్చకు దారితీసింది. అయితే ఈ ఈవెంట్లో రాజమౌళి దేవుడిపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారి కేసులు పెట్టేంత వరకు వెళ్ళింది. మరోవైపు పోస్టర్ ఇంకా ట్రైలర్ ఊహించినంతగా లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ట్రోలింగ్ దుమారం ఇంకా తగ్గక ముందే ఇప్పుడు టైటిల్ వివాదం రాజమౌళిని వెంటాడుతుంది. సినిమా టైటిల్ని ప్రకటించిన కేవలం కొన్ని రోజుల్లోనే ఫిలిం ఛాంబర్ వరకు వెళ్లిన ఫిర్యాదు ఈ ప్రాజెక్ట్ పై మరింత చర్చలు రేకెత్తిస్తుంది. ఫిలిం ఛాంబర్ వద్ద వారణాసి టైటిల్ ఇంతకుముందు రిజిస్టర్ కావడమే దీనికి కారణం. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టైటిల్ ప్రకటించక ముందే వారణాసి అనే పేరుతో సినిమా ఎప్పుడో ప్రకటించారు. ఆయన ప్రాజెక్ట్ కి దర్శకుడు సుబ్బారెడ్డి. ఆయన గతంలో ఆది సాయి కుమార్ తో రఫ్ చిత్రాన్ని తెరకెక్కించారు. ఆయనకు చెందిన రామభక్త హనుమ క్రియేషన్స్ బ్యానర్ ఈ టైటిల్ ని తెలుగు, తమిళ ఇంకా కన్నడ భాషల్లో ఫిలిం ఛాంబర్ లో రిజిస్టర్ చేసుకున్నారు. కానీ రాజమౌళి సినిమా టీం మాత్రం ఈ టైటిల్ పై ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయకుండా నేరుగా ఈవెంట్ లో అనౌన్స్ చేసినట్టు తెలుస్తోంది. ఇండస్ట్రీలో ఉన్న పద్ధతి ప్రకారం ఎవరైనా సినిమా చేయాలనుకుంటే ముందుగానే ఫిలిం ఛాంబర్లో టైటిల్ రిజిస్టర్ చేసుకోవాలి. అదే టైటిల్ అప్పటికి ఎవరి పేరుతో ఉన్నా మరోసారి అదే పేరుతో సినిమాని ప్రకటించలేదు. ఈ నియమాన్ని పట్టించుకోకుండానే రాజమౌళి టీం టైటిల్ని ప్రకటించిందని సుబ్బారెడ్డి ఆరోపిస్తున్నారు. సిహెచ్ సుబ్బారెడ్డి ఈ విషయం నేరుగా తెలుగు ఫిలిం ఛాంబర్లో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. వారణాసి టైటిల్ మా బ్యానర్దే, రిజిస్ట్రేషన్ మా పేరు మీద ఉంది. రాజమౌళి ఇప్పటికే రిజిస్టర్ అయిన పేరుని తన సినిమా కోసం ఉపయోగించడం సరైంది కాదు అంటూ ఫిర్యాదులో పేర్కొన్నట్టు సమాచారం. ఈ ఫిర్యాదు బయటకు రావడంతో ఇండస్ట్రీ అంతా రాజమౌళి వైపే చూస్తుంది.